ఈరోజు దేవుని మాట నూట మూడవ కీర్తన రెండవ వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని ఇక్కడ కీర్తనకారుడు దావీదు అంటున్నాడు. అవును, ఈరోజు మన జీవితాలలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. అవును, ఈరోజు దేవుని చెంత మనం నిలబడి ఉన్నాము, ఆయన సన్నిధికి వస్తున్నామంటే మన జీవితాలు కూడా గొప్ప గొప్ప మేలులు, గొప్ప గొప్ప సాక్ష్యాలు చేపట్టే వస్తున్నాము. కానీ ఏదన్నా ఒక చిన్న సమస్య వచ్చినా, ఏదన్నా ఒక చిన్న ఆటంకం వచ్చినా, ఏదన్నా మనకి మనం తెలిసిన తప్పులు బట్టి మనకి ఏదన్నా ఒక శిక్షా విధి వచ్చినా కానీ దేవుని వదిలేసేవారిగా ఉన్నాం. అవును, కానీ కీర్తనకారుడు అలా కాదు. కీర్తనకారుడు దావీదు అరణ్య మార్గంలో నడుస్తున్నప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకుము అన్నాడండి. అవును, ఈరోజు దేవుడు మన పక్షాన్ని కూడా ఎన్నో గొప్ప కార్యాలు చేశాడండి. ఏదో చిన్న సంథింగ్ ఒకటి రాగానే మనం దేవుని మర్చేవారిగా ఉన్నాం. కానీ కీర్తనకారుడు దావీదు అన్నట్టుగా ఆయన చేసిన ఉపకారములను మనం ఎన్నడూ మరవకుండా ఆయన కీర్తించే వారిగానే ఉండాలని ఈరోజు ఈ దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది.